పైన ఇవే ఏ మూడు
హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది.
లాగు బయటలో చూద్దాం ముందు.
ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి మేకపోతులు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. చూడండి, ఇవన్నీ చిన్న సైజులు. ముందు ఇక్కడ వచ్చేసి ఒక పది ఉంటాయి.
ఫోటో తీసు ఒకసారి, తమ్ముళ్ళు పెట్టిద్ది.
ఎన్ని ఉన్నాయి ఇవి?
పది ఉన్నాయి అక్క,
పది. ఏం చెప్తున్నారు రేటు?
పదహారు వేలు.
పదహారు వేలు జత. అమ్మారా ఇయ్యేనా? ఇయ్యే. జత వచ్చేసి పదహారు వేలు చెప్తున్నారంట. ఇవి వచ్చేసి అమ్మడం అయితే అమ్మలేదు. ఇదిగో ఇక్కడ ఈ బండిలో ఈ పిల్లలు అమ్మారు. ఈ బండిలో అమ్మారు. ఆల్రెడీ షార్ట్ వీడియో తీసాను నేను. ఎన్ని అమ్మారు తమ్ముడు?
ఇరవై రెండు ఇరవై రెండు
ఏంది నాన్న? ఇరవై రెండు. ఎంత కమ్మినావా?
పదిహేను వేల ఐదు వందలు.
పదిహేను వేల ఐదు వందలు. ఏ ఊరు మీది?
గురిపాలెం.
గురుపాలెం. ప్రతి వారం వస్తావా నువ్వు సంతకి? ప్రతి వారం. స్కూల్కి వెళ్ళవా అసలు? స్కూల్ మానేసావా?
అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు. అరే అప్పుడప్పుడు సంతకు వస్తావా అన్నంత బిల్డప్ ఇచ్చినావుగా. అప్పుడప్పుడు స్కూల్కి పోతా. మీ మీ డాడీ వాళ్ళు ఏమనరా? నీ సార్ కొట్టరా అప్పుడప్పుడు వస్తే? ఇటు చూడు ఒకసారి, తలకాయ ఎత్తు. అప్పుడప్పుడు స్కూల్కి పోతావు. ఏ క్లాస్ నువ్వు?
Seven.
Seventh class. చదువుకోవాలని లేదా? అసలు భలే కూపుతుండు తలకాయ. చదువుకోవాలని లేదంట, అప్పుడప్పుడు స్కూల్కి పోతాడంట. రోజు మట్టికి ప్రతి వారం సంతకు వస్తావు అంతేనా? ప్రతి వారం సంతకు వస్తాడంట. స్కూల్కి అప్పుడప్పుడు సరదాగా వెళ్తా అని చెప్తున్నాడు. ఇవైతే జత పదిహేను వేల ఐదు వందలకి అమ్మారు. షార్ట్ వీడియో తీశాను, అది ఆల్రెడీ అప్లోడ్ చేసిన. ఇక్కడ వచ్చేసి ఇంకో పది పిల్లలు ఉన్నాయి. ఇవి ఏ రేట్ ఏం చెప్పారు? ఇవి పదిహేను వేలు.
పదహైదు వేలు.
ఇప్పుడు ఇందులో ఈ ఇరవై రెండు పిల్లలు అమ్మింది. ఇందులో ఏ ఇరవై రెండు పిల్లలు ఆటోలో చూపించా కదండి, అవి అమ్మారు. ఇవి మిగిలినాయి. ఇవి వచ్చేసి పదిహేను వేలు చెప్పడం చెప్తున్నారు. అవేం పదిహేను వేల ఐదు వందలకు అమ్మారు. రెండు పదహారు వేల ఐదు వందలు చెప్పిండు. పన్నెండు వేలకు వాళ్ళు అడిగారు. ఇవి రెండు పిల్లలు. ఇవి రెండు పదహారు వేలు చెప్పిండు ఆయన. ఎనిమిది వేలు ఎనిమిది వేలు పన్నెండు కలవలేదండి, ఆ బేరం ఆగిపోయింది. ఇక్కడ ఉన్న పిల్లలు ఎన్ని తెచ్చారు?
మొత్తం ఇరవై శాతం తెచ్చాం.
అమ్మారా ఏమన్నా?
అమ్ముతూనే ఉన్నాం, అమ్ముకున్నట్టు ఉంటాం. జీవాలు అవుతాయి, అమ్ముతూనే ఉంటాం. పిల్లగాడు వయసు పిల్లగాడు అన్నీ అమ్ముతూనే ఉంటాం.
ఆ పిల్లగాడితోటి ఎందుకు?
మరి వాడే వయసులో ఉన్నాడు, వాడే అమ్మాలి.
ఇవి వచ్చేసి జత పదహారు వేల ఐదు వందలు చెప్తున్నారు చెప్పడం. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరాలు ఉంటాయి. ఇవాళ మార్కెట్ అయితే మేకపోతులు కూడా చాలా మందం ఉంది, చూడొచ్చు మీరు. చాలా ఉన్నాయి పోతులు, ఇవి నాటుపోతులు కావు. ఈ సైజులో ఒక పది సేల్ జరిగినాయి. పెద్ద సైజులు అడిగి చూద్దాం. ఎన్ని తెచ్చారే?
నాకు రాదమ్మ చదువు.
అలయా? ఎంత చెప్తున్నారు అసలు రేటు? అది కూడా అల్లేనా? ఎన్ని తెచ్చారో తెలియదంట, రేట్ ఎంత చెప్తున్నారో తెలియదంట. ఎవరన్నా బేరం వచ్చినా కూడా అట్లా చెప్తావా?
నేను కూలోనమ్మా,
అబ్బా
కూలోని.
చెప్పు ఉంచుతారుగా వాళ్ళు ఎట్టయినా. అది చూడు
లక్ష పదా, లక్ష ముప్పై, లక్ష ఇరవై చెప్పరా. అది ఏమైంది?
ఎన్ని ఉన్నాయి? ఈ పది ఉంటాయా? ఎంత చెప్తున్నారు జత?
లక్ష ముప్పై వేలు చెప్ప మొత్తం.
మొత్తం మీద లక్ష ముప్పై వేలు. సరే
అవసరంలా
కాదు,
మరి నువ్వే కదా అడిగింది నీటికి కావాలని, మరి నిన్నే తీయాల.
లక్ష పదివేలు చెప్పారండి. ఎవరన్నా అడిగారానే? లక్ష ముప్పై.
ఎందుకు వేస్తావు?
ఎవరన్నా అడిగారా?
లక్ష పదిహేను వేలు అడుగుతున్నారు.
లక్ష పదిహేను వేలు డిఫరెన్సా? పదిహేను వేలు డిఫరెన్స్ తోటి అడిగారంట. ఎట్లుంది ఇవాళ మార్కెట్?
రేజు తెగ రేజు కొంపకాడ పోద్ది ఈ సంతల దోలకొస్తే.
రేసు ఏంటండి? ఏం పోద్ది?
కొంపల దోలకు ఈ సంతల దోలకొస్తే కొంపలు కాడ పోతాయి.
కొంపలు పోతాయట. మరే సంత ఈ సంతకి రాకోకుండా వేరే సంతకి, ఏ సంతకి పోతావు? ఏ సంతకి పోకోకుండా ఇంటికాడుండు. ఏంది మీ ఏమవుతాడు? తమ్ముడు అవుతాడా?
పార్ట్నర్లే
అన్నా తమ్ముడా?
సంతకన్నా ఎడ్డు మాస్టరు.
అబ్బా అన్నా తమ్ముడా ఏమవుతారు మీరిద్దరు చెప్పు? ఈ సంతకు వస్తే కొంపలే ఆర్చుకోవాలంటుండే ఏకంగా చూడు.
ఏం కొంపల పాటమే ఏముంది, మగవాళ్ళేమో నీళ్ళు పోసుకొని వస్తారు వాళ్ళతో.
కొంపలు
అమ్మో జివాలమ్మో.
ఎన్ని తీసుకొచ్చారు?
ఏం చేసుకొచ్చాను చెప్పి ముప్పై చేసుకొస్తే పది కూడా అమ్మలే.
ఆ పది అమ్మినావుగా ఆల్రెడీ, పది అమ్మినావుగా, ఆ పది పోయినాయి, ఇప్పుడు ఇంకా ముప్పై ఉన్నాయంట.
ఆ పదే పోయింది. ఏనా ఎత్తన్నా ఏ బావా
ఎంత చెప్పినావు చెప్పు?
ఇరవై మూడు ఇరవై మూడు వేలకు అడుగుతున్నారు పది పిల్లలు.
పది పిల్లలు ఇరవై మూడు వేలు జత, ఇరవై మూడు వేలు లెక్క అడుగుతున్నారా?
ఇరవై ఆరు వేలు ఇవన్న పదమూడు వేలు పదమూడు వేలు లెక్క పిల్ల.
ఇరవై ఆరు ఇరవై మూడు వేలు అడుగుతున్నారు. ఇరవై ఆరు వేలు వీళ్ళు చెప్తుంటే ఇరవై మూడు వేలు లెక్క వాళ్ళు అడిగారంట. పది పోతులు పట్టుకున్నారు ఇందులో. ఇందులో వచ్చేసి వాళ్ళు పట్టుకున్నాయే ఇరవై మూడు వేలు అండి. ఇంకా వాళ్ళు ఏం పట్టుకుంటారంటే ఇంకా పెద్ద సైజులన్నీ పట్టుకుంటారు, ఇవి ఆపేస్తారు, ఈ చిన్న సైజులు ఆపి వాటి వరకు జత ఇరవై మూడు వేలకు అడిగారంట. ఇవాళ మార్కెట్ అయితే మందంగా ఉంది అంటున్నారు. కొద్దిగా నాటు మేకపోతులు అయితే తక్కువగా వచ్చాయండి.
కోడి కాదురా.
ఈ ఇక్కడ చూడండి, ఇవన్నీ
మాట్లాడా చెప్పు. పదమూడు వేలు అంటమ్మా.
ఎయ్యి కొన్నారా?
జత ఇరవై ఆరు వేలు అంట.
కొనలే.
ఎవరు కొంటారు? ఆయన గారు ఇరవై ఆరు వేలు చెప్తున్నారు వాళ్ళు.
ఎంత చెప్తున్నారు? వాళ్ళు చెప్తున్నారా? ఒక ఇరవై ఆరు వేలు చెప్పారు. మీరు ఎంత అడిగారు?
మేము తొమ్మిది వేలు లెక్క అడిగినాం.
ఒక్కొక్కటి తొమ్మిది వేలా?
ఒక్కోటి తొమ్మిది వేలు.
ఇవి ఇంకా
రావాలి కానీ ఊరికిచ్చినా తీసుకుంటారు.
తొమ్మిది వేలకు అడిగారంట. అమ్మ దుబ్బ. ఇవి వచ్చేసి జత ఇరవై ఆరు వేలు చెప్తే వాళ్ళు ఒక్కొక్కటి తొమ్మిది వేలకి ఎట్లా అడిగారో ఏమో. పెద్ద సైజులేనండి ఇవి వచ్చేసి. ఎన్ని తీసుకొచ్చారు మీరు? ఎన్ని తీసుకొచ్చారు బాబాయ్?
మొత్తం ఎనిమిది.
ఎనిమిది. అమ్మారా ఏమైనా?
అమ్మలా
అమ్మలే. ఇవాళ మార్కెట్ ఎట్లుంది?
ఏ మార్కెట్ నడవట్లా,
మార్కెట్ నడవట్లేదా?
నడవలే. అమ్మితే అమ్మాలమే ఒకటి రెండు.
చాలా మేకపోతులు ఉన్నాయి. ఇవన్నీ కూడా నాగపూర్ మేకపోతులు అండి. ఇవి చాలా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఎంత చెప్పారు మీరు ఇవి జత?
నేను ఇరవై ఆరు చెప్పినవండి,
ఇరవై ఆరు. వాళ్ళు ఎంత అడిగారు?
వాళ్ళు అడగలే. ఆయన ఏదైనా అనుకుంటా.
తొమ్మిది తొమ్మిది వేలు అన్నాడు. ఇక మీరు ఆ మాట అనేసరికి సైలెంట్గా వెళ్ళిపోయారుగా, లేరుగా.
తొమ్మిది.
తొమ్మిది వేలకి అడిగారు. రెండు ఒక్కొక్కటి తొమ్మిది వేలు, రెండు ఇరవై ఆరు వేలు చెప్తే డబ్బులు ఉన్నాయా లేవా అన్నది తను ఎమ్మటే వెళ్ళిపోయారు. ఈ పెద్ద సైజులో అయితే ఎంత పోతున్నాయి?
ఇది ఇరవై అండి.
ఇరవై. ఇది వచ్చేసి ఇరవై వేలు అంట పెద్దదైతే. వాళ్ళు అసలు పోతులు అడిగే వాళ్ళు ఎవరు లేరండి, మరి దేనికో తెలియదు, చాలా తక్కువ.
ఓ పదకొండున్నర
ఎంత అమ్మినావు అది? పదకొండు వేల ఐదు వందలు. అది వచ్చేసి పదకొండు వేల ఐదు వందలకి సేల్ చేశారు ఆ బాబాయ్ వచ్చేసి. ఎంత చెప్పినావు నువ్వు?
పదమూడు వేలు చెప్పిన
పదమూడు వేలు చెప్పాను. పదమూడు వేలు చెప్తే పదకొండు వేల ఐదు వందల కంటే. ఎన్ని అమ్మినావు బాబాయ్?
ఒక్కటే అమ్మిన.
అదొక్కటే ఫస్ట్, అదొక్కటే అంట అమ్మింది. ఇవాళ మందంగా ఉందా? ఇవాళ మందంగా ఉంది అంటున్నారు. ఎవరిని అడిగినా అంతే అంటున్నారు. రేట్లు కూడా పెద్దగా ఎవరు చెప్పట్లేరు.
చాలా మందం.
ఇవన్నీ ఇంటికి పోవడమేలే ఇవాళ. రేట్లు కూడా పెద్దగా చెప్పట్లే. ఈ పోతులకైతే అసలు ఎక్కువ రేట్లు చెప్పరండి. నాటు మేకపోతులు అయితే కొద్దిగా మనోళ్ళు కాబట్టి, అంటే మాకు కొద్దిగా తెలిసిన వాళ్ళు వాళ్ళు చెప్తారు. కానీ ఇటు సైడ్ వాళ్ళు బేరాలు అయితే బాగానే మాట్లాడతారు. బేరాలు కాకపోతే మట్టుకి మన ముఖం కూడా చూడరు, చెప్పరు. అంటే వాళ్ళ వాళ్ళ బాధలో వాళ్ళు ఉంటారులే, వాళ్ళ తప్పు కాదు. ఇంకా ఇటువైపు కూడా చాలా ఉన్నాయి.
కొన్నారా?
అయిపోయింది.
ఎంత కొన్నారు ఇది?
ఏమో చెప్పకూడదా?
చెప్పకూడదా? ఈ రెండు కొన్నారంట. ఎంత కొన్నారు బాబాయ్ అయ్యి? ఎంత కొన్నారు? నలభై ఎనిమిది. అవి రెండు నలభై ఎనిమిది వేలు అంట జత వచ్చేసి. అవి సేల్ జరిగింది. ఇవన్నీ మేకపోతులే చాలా ఉన్నాయి. ఇవాళ అయితే అసలు ఏం బేరాలు ఏం జరగలేదు. ఇది ఒక పెద్ద సైజు మేకపోతుంది. ఎంత చెప్తున్నారు అనేది ఒకసారి అడుగుదాం. తమ్ముడు ఇవి ఎంత చెప్తున్నా? ఇవి ఎంత చెప్తున్నా? ముప్పై ఎనిమిది. అడిగారా ఎవరైనా? ఇవి రెండు ఇవన్నీ అంతేనా? ఒకటే రేటా? అవి ఇదైతే ముప్పై ఎనిమిది వేలు చెప్పారు. ఎంతకు అడిగారు? ముప్పై ఒకటి. ముప్పై ఎనిమిది వేలు చెప్తే ముప్పై ఒక్క వెయ్యికి అడిగారంట. ఆల్రెడీ సేల్ జరగలేదు. ఇదొక్కటి, ఇది అయిపోయినట్టుంది. ఇది కూడా అడుగుదాం. అయిపోయిందా? ఇది కొన్నారా? ఆయన అమ్ముతున్నాడు. కొన్నది ఏది? ఇయ్యా అయ్యా. అది సేల్ జరగలేదండి. ఇక్కడ బేరం అయితే జరుగుతుంది. ఇవి జరుగుతున్నాయి బేరాలు. ఇదండి ఏదో ఒకటి రెండు ఈ పెద్ద సైజులు మట్టుకి ఒక రెండు పోతులు సేల్ అయినాయి చూపించా కదా. జత నలభై ఎనిమిది వేలు లెక్క సేల్ జరిగింది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.